చెప్పు.
సార్,
రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటికి వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు?
బయట
ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అంటే బయటకు వెళ్ళినని ఆ సార్తో అంటే నేను బయట ఆ పేపర్ కాడ ఉన్నానా బయటకు వెళ్ళిన సార్తో అంటే నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినాక నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటికి వెళ్ళినాకనే
నువ్వు బయటకు ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నావా?
అయ్యి
పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
మీరు అట్లా మాట్లాడుతుంటే.
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈ రోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇయ్యాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకోపోమ్మా అన్నది. ఇచ్చి తీసుకోపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి
దేనికోసం?
పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.